ఆ.
యానన్నా గోడకు రాసి పెట్టరా?
రాడు.
ఆ. ఆ.
నాది మనకు ఇండ్లే లేదా,
తెగింది చెప్పు.
ఉమ్.
ఏడపోయి పనకాల సావిట్లో కానీ
ఉమ్.
ఐదేళ్ళు పరిపాలన చేసిన చాలనలే మేము.
బస్ స్టాండ్లో కానీ పనకాల. హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు నేను చెప్పగలుగుతా.
ఉమ్.
బాగుంది
అర సెకండ్కు ఈడ చచ్చిన బాధలే.
ఆ.
దొంగోన్ని పట్టాలంటే దొంగోడే కావాలి కానీ నీతి.
ఆ. బాబాయ్ ఏం పేరు మీ పేరు?
శివుడు వ్యవసాయమే.
ఏం చేస్తారు? వ్యవసాయమే. మరి ఎలా ఉంది బాబాయ్ పద్దెనిమిది నెలలు పూర్తయింది chandrababu పరిపాలన, అసలు ఎలా ఉంది? అసలు పరిపాలన బాగుందా బాగాలేదా?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు నేను చెప్పగలుగుతా.
బాగుంది.
అర సెకండ్కు ఈడ చచ్చిన బాధలే. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక రెండు టిప్పులు కనుక ఇతను చేస్తే నూటికి నూరు మన పిల్లల తరం హ్యాపీగా బతుకుతారా.
ఆ. ఉమ్. ఉమ్.
అది అది కథ.
ఆ.
ఇప్పుడు హైదరాబాదు అంతా chandrababu పుణ్యమే.
ఉమ్.
ఎవరు చేయలేదాన్ని, chandrababu చేసింది
ఉమ్.
హండ్రెడ్ నూటికి నూరు.
డెవలప్మెంట్
ఉమ్.
ఇప్పుడు హైటెక్ సిటీ ఉంది, కాలనీ హైటెక్ సిటీలో కాలనీ క్లబ్ ఉంది ఒకటి పైన.
ఉమ్. ఉమ్.
అక్కడ పోనీకే ఒక సినిమా హీరోలు, ఒక సినిమా హీరోయిన్లు, ఒక రాజకీయ నాయకులు తప్పితే ఆడ కూర్చోనీకి వసతి లేదు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఏరేవాడు కూర్చోరాడు, సీటు మందే, బిల్లు మందే.
ఉమ్. ఉమ్.
కానీ హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాదు ఈ పొద్దు అంత హ్యాపీగా బతున్నారంటే జీతాలతో ఈయన
ఉమ్.
డెవలప్ చేసింది
పుణ్యమే.
ఉమ్.
chandrababu.
అంటే ఇటు పక్కన chandrababu ఏమీ చేయట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు, మొత్తం దోచుకుంటున్నాడు అంటగా బాబాయ్.
అంటే మూర్ఖులు, తెలియని మూర్ఖులు.
ఎవరు చెప్పేది
ఇప్పుడు మనిషికి పూర్తి తెలిసేనే ఉండాలా, లేదంటే పూర్తి తెలకుండా ఉండాలా.
ఆ. ఉమ్.
అటు ఇటు తెలియని వాళ్ళు ఎంకలేని నాలికే మాట్లాడుతుంది అంతే.
ఆ.
నూటికి నూరు అదే Hundred percent.
ఆ. ఆ.
మనము మనకు సాఫీగా ఇప్పుడు మన కుటుంబంలో ముగ్గురు నలుగురు పుట్టింటారు.
అది
అంతటి పవన్ కళ్యాణే ఏం చేసినాడు?
ఉమ్.
ఉంది అతనికి ఓట్ బ్యాంక్ ఉంది.
ఉమ్.
ఉన్నా మన దేశము మన రాష్ట్రము ఏరే దేశానికి చులకన కాకూడదని ఒక పట్టుదలతో
అవునవును బాబాయ్.
వరదలు పట్టినాడు అయ్యప్ప.
మరి లిక్కర్ స్కామ్ గురించి ఏం చెప్తాం మరి? గతంలో లిక్కర్ స్కామ్ జరిగే కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ని అరెస్ట్ చేశారు కదా, వాళ్ళు ఏం కల్తీ చేయలేదు, మేము చేయలేదు, ఎన్డీఏ కూటమి చేస్తుందని చెప్పి అంటున్నారు.
అవు అంటే దొంగోన్ని పట్టాలంటే దొంగోడే కావాలి కానీ నీతిపరుడు.
ఆ. ఆ.
ఇప్పుడు దొంగులుకున్నా నేనే దొంగులుకున్నా దొంగులుకున్నా అంటే నేను ఒప్పుకోను ఒప్పుకోను.
ఆ. ఆ. ఉమ్.
కానీ అందరికీ తెలిసేవాడు ఒకడు ఉన్నాడు పైన.
అది
ఆ.
ఎవరు చేసిన కర్మ వాళ్ళు అలవించ తప్పదు, నూటికి నూరు
తప్పదు.
అవును.
Hundred percent.
మరి మీరేం చేస్తారు?
నా పేరు సుబ్బన్న, వ్యవసాయము.
ఏం చేస్తారు? వ్యవసాయం. మరి chandrababu వస్తే వ్యవసాయం పట్టించుకోడు, రైతులు దండగా, వ్యవసాయం దండగా అని చెప్పి chandrababu అంటున్నారంట కదా, నిజమేనా?
కానీ ఒకప్పుడు తెలియక చేసినాడు.
లేదు లేదు, chandrababu వస్తే మాకు మంచిగా చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు chandrababu. ఈ జగను అది ఎంతో లాక్టాప్ కొడతాండే డబ్బులు రాలే.
అది మత పిచ్చి, మత పిచ్చి.
chandrababu మోడీ వచ్చినప్పటి నుండి మాకు బాగా వస్తున్నారు బాబు.
ఏం గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కేంద్రాలు వాటి ద్వారా డబ్బులు వేసారట బాబాయ్ మీకు?
అవసరం లేదు, అది మనకు వేయలే, అది గతం పనేది.
ఒక వంద మంది ఉన్నారంటే ఒక ముప్పై నలభై మందిని పన్నాడు.
మాకు chandrababu వచ్చినప్పుడు మాకు మంచిగా పరిపాలన బాగుంది మాకు. అది నా కథ.
ఆ డబ్బులతో మనమేం బతకాలనే.
అంటే అసలు chandrababu ఏం చేశాడు బాబాయ్ మీకు? డెవలప్మెంట్ ఏమైనా చేశాడా, లేక మీ పిల్లల చదివి చదువు గురించి ఏమైనా చేశాడు? అసలు ఏం చేశారు chandrababu?
ఇప్పుడు అమరావతి ఇప్పుడు మనకి ఇల్లు లేదా?
చేసినాడు, పిల్లలకి ఆ డబ్బు వేసినాడు, ఆ పిల్లలకి డబ్బు వేసినాడు. డాక్టర్ వాళ్ళకి రేపు ముప్పై ఐదు పద్దెనిమిది వేలు వస్తాయి. అవునా? అది అది నా కథ.
ఇప్పుడు అమరావతి గురించి చెప్తా. ఇప్పుడు మనము ఏ దేశానికన్నా వెళ్ళిపో పోతాం, మన పిల్లలు ఎవరో ఒకరు ఏదో ఒక బిజినెస్ చదివినా కానీ అలానే ఇల్లు యాడుందంటే ఏం చెప్పాలి మనం?
మా గురించి మేము చెప్తాను చూడు నేను. అది కథ.
ఇప్పుడు సాయంత్రానికి ఏమో ఇప్పుడు ఒక పిట్ట కానీ ఒక కాకి కానీ సాయంత్రానికి గూడుకు చేరకాల. మనకు రాజధాని అంటే ఎక్కడుందే? ఒక్క రాజధాని కట్టియలే, మూడు రాజధానులు అన్నాడు.
వాడు ముప్పై మూడు అంట, మూడు రాజధాని కట్టిస్తాడంటాడు.
ఒక రాజధాని పూర్తి చేస్తే ప్రజలు నమ్ముతారు. మూడు అన్నాడు, ఏడు చేసినాడు.
ఇది
మనకు ఇల్లే లేదా?
నువ్వు బెగింటే చెప్పుకో.
ఏడబోయి పనకాల సావిట్లో కానీ బస్ స్టాండ్లో కానీ పనకాల.
ఐదేళ్ళు పరిపాలన చేసిన చాలనలే మేము, మూడు రాజధానులు చేస్తానని ఏది యాడ్ చేసినావు నువ్వు?
హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు జగన్ది. ఇప్పుడు
మరి గతంలో మరి మీ భూముల మీద కానీ మీ స్థలాల మీద కానీ జగన్ ఫోటోలు వేసుకున్నాడుగా మరి.
చెప్తా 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 మన అబ్బలు మన నాయనగారికి ఇచ్చినారు.
అదే నేనా
మన అబ్బలు అవును మన నాయనగారికి ఇచ్చినారు, మన నాయనగారు మనకి ఇచ్చినారు.
మళ్ళా
ఇప్పుడు ఆయన ఏం సంపాదించి మనకి ఇచ్చినాడో ఆయన పోటు ఉండాలా అంటే ఒకటి చెప్తాను. ఇప్పుడు నీ ల్యాండ్ ఉంది ఆడ, నీది ఒక పది కోట్లు వస్తుంది, నాది ఒక రెండు కోట్లు మూడు కోట్లు వస్తుంది. అంటే ఆ సర్వే నెంబర్ దీనికి వేయాల. వినకపోతే కొంచెం గామిడిగాడైతే వినకపోతే వినకపోతే గవర్నమెంట్ ల్యాండ్ చేయాల.
ఆయప్ప ఫోటో పెట్టుకున్నాడు.
అంటే గవర్నమెంట్ నాదే కదా, నేను ఆక్రమించాలని చెప్పి దాంట్లో నూటికి నూరు ఫెయిల్ అయిపోయినాడు.
మరి రేపొద్దున ఇంకా గెలు నేనే గెలుస్తాను అంటున్నాడుగా మరి.
తప్పు, నూటికి నూరు హండ్రెడ్ పర్సెంట్ అతను వచ్చే ఇంకా నెక్స్ట్కు ఈయన ఇంకా స్పీడ్ చేయలే.
మనం చేసింది
జగన్
అసలు గెలుస్తాడు జగన్, గెలుస్తాడు బాబాయ్ మరి.
రాలేదులే, రాలేదు, రాలేడు,
జగనా యానన్న గోడకు రాసి పెట్టారా?
రాడు
నాది నేను చెప్పగలుగుతానా? అసంభవం, నూటికి నూరు అసంభవం. ఏనన్నా గోడకు కానీ ఎక్కడన్నా ప్రింట్ కొట్టుకొని నా నెంబర్ తీసుకొని మాట్లాడు, నేను మాట్లాడతాను.
అయితే జగన్ ఎట్టి పరిస్థితుల్లో గెలవడు అయితే.
రాడు రాడు.
మనము ఉన్నాడు ఎప్పుడేం జయించుతాడు, నేను ఉన్నాడు మాత్రం జయించలేడు. నూటికి నూరు అది. మనము అంటే ఇప్పుడు మనం అన్నం తింటున్నాం, చట్నీ తింటాం, పప్పు తింటాం, ఒక్కొక్క రోజు మాంసం తింటాం, మునక్కాయ.
సరే బంగా.
అలా మనము అనేది లేదు, నేను అనేది జరిపినాడు. కష్టం కష్టం.
మరో పక్కన టీడీపీ వాళ్ళు మొత్తం వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తున్నారు. ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారట కదా బాబాయ్.
అంటే కరెక్టే, వాళ్ళు దోక్కునే గుంతలో వాళ్ళు పడుతున్నారు అంతేగాని ఇప్పుడు ప్రత్యేకంగా ఈ ఈ పార్టీ చేసింది లేదు, వాళ్ళు చేసినారు. వాళ్ళు తప్పులు చేసి లో ఈ కుతికల కాడికి తెచ్చుకున్నారు. ఈ పొద్దు ఏం చేస్తున్నారంటే మేము చేయలే, వాళ్ళు చేస్తున్నారు, మా మీద ఊరికే కచ్చ పెట్టినాయని అంటారు. వాళ్ళు చేసినారు, ఆ స్వార్థానికి చేసినారు. నూటికి నూరు. నేను జగన్తో మాట్లాడితే ఇట chandrababu గారికి ఎన్నో వార్లు పోయిన వాస్తవానికి హండ్రెడ్ పర్సెంట్
అసలు మేమేం చేయలేదు, మేము ఏ తప్పు ఎరగం, మేము chandrababu ప్రభుత్వం మా మీద కక్ష సాధింపుగా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
తప్పు. మనము మనము నేనికి ఆడ పైన ఉంటాడు ఒకడు, ఒకడు ఉంటాడు, మనం చెప్పాల్సిన పనిలే, ఆల్రెడీ ఉంటాడు, ఎవరేం చెప్పాల్సిన పనిలే. ఈడ ఆల్రెడీ మనసాక్షి చెప్తుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మనసాక్షి చెప్తుంటుంది, మనం తప్పు చేసినామా, మంచి చేసినామా, చెడు చేసినామా అని.
బాబాయ్ మరి తిరుపతి లడ్డు గురించి తెలుసా బాబాయ్ మీకు? అంటే జగన్మోహన్ మాట్లాడుతున్నాడు కల్తీ జరగలేదు, ఆవు కల్తీ పదార్థాలు తిన కాబట్టి లడ్డు కల్తీ అయిందని చెప్పి ఆయన అంటున్నాడు. ఏం చెప్తారు మీరు? అంటే మీరు వ్యవసాయం చేస్తున్నారు, మీరు గేదెలు గడ్డి పెడతారు, ఆ గడ్డి ఏమన్నా తింటే ఏమన్నా కల్తీ జరుగుతుందా బాబాయ్ పాలు?
అంటే ఆ గడ్డి వేసే కాడికి పోయి చూసినోడు ఎవడు లేడు, చూసినోడు లేడు. ఇప్పుడు ఎద్దు ఈనింది అన్నారు, ఎద్దు ఎట్లా ఇంతదే, ఎట్లా ఇంతది అది? ఆ విధంగా అతని కాడికి పోకుండా, జగన్ కాడికి పోకుండా ఈ గేటు కాడి నుంచి దొబ్బినందుకే ఈ ఇంత పరిస్థితి అయింది. నూటికి నూరు తప్పు జరగలేదని హండ్రెడ్ పర్సెంట్ తప్పు జరిగింది, హండ్రెడ్ పర్సెంట్.
తప్పు జరిగింది
దాని
మరి మేమేం చేయలేదు, ఎన్డీఏ కూటమి కావాలి మా మీద తప్పులు బారాయిస్తుంది అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా నువ్వు నాతో మాట్లాడుతున్నావు, అతను కావాల్సిన పరిపాలన ఉన్న వాళ్ళతో మాట్లాడి చేసుకుంటే కదా, చేయలే. ఆ ఇప్పుడు నీతో మాట్లాడనీకి వచ్చినా కానీ ఆ నుంచి అట్నే బయటకు వదిలిపెట్టినారు, లోపలికి రానియలే. అది
మరి ఇప్పుడు ఇప్పుడు సీఎం కలుస్తున్నాడా పాప మిమ్మల్ని? ప్రజలు కలుస్తున్నాడా?
ఎవరిని?
chandrababu కలుస్తున్నాడా ప్రజలతో?
chandrababu కలిసకపోయినా అతనికి పాపం ఇప్పుడు ఆకులు ఎన్ని ఉన్నాయో, అలాంటి వర్క్ ఎంతో ఉంటుంది, బయట దేశాలతో మన రాష్ట్రంతో ఉంటుంది.
అవును.
అతన్ని కలిసాల్సిన అవసరం లే, హ్యాపీగా చేస్తున్నారా అందుకే.
అవి ఓకే బాబాయ్, thank you.